హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. Today special custard fruit salad అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఫ్రూట్స్ తినని మారం చేస్తారు కదా, కొంచెం కొంచెం తిని కొంచెం పాడు చేసేస్తారు కదా. అలాంటప్పుడు అన్ని ఫ్రూట్స్తోని ఇలా fruitsalad చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎలాగో సమ్మర్ కూడా మొదలైంది కాబట్టి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొంచెం హీట్ అవ్వాక ఇప్పుడు హాఫ్ కప్ saggu కూడా వేసి ఇలా ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. మనం saggu వేసి వదిలేయకూడదండి, ఉండలనేవి కట్టేస్తాయి. ఇలా గరిటతో కలుపుకోవాలండి ఒకసారి. ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనిద్దాం saggu. ఈ విధంగా ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక చిల్లుల గిన్నెలోకి కానీ ఒక స్టైనర్లోకి కానీ ఇలా వడకెట్టుకోండి. ఇలా వడకెట్టుకున్నాక మనకు కింద వాటర్ అనేవి వస్తాయి కదా, ఈ వాటర్ ఏం వేస్ట్ అవ్వండి. ఈ saggu వాటర్ తాగడం వల్ల ఒంటికి కూడా చాలా చలవ చేస్తుందండి. పిల్లలకి వేడేమైనా ఉంటే కూడా తగ్గుతుంది. కొంచెం పంచదార వేసి పిల్లలకి ఇవ్వండి, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఈ saggu హాట్ వాటర్ రిమూవ్ చేసి కొంచెం నార్మల్ వాటర్ వేసి ఇలా చిల్లుల గిన్నెలో వేసుకుని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఇంకొక గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పాలు వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు కొంచెం కాగాక ఇలా గరిటతో కలుపుకోండి. ఇలా గరిటతో కలుపుకుంటూ పాలు అనేవి కాసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి గరిటతో ఇలా కలుపుకుంటూ కాసుకోండి. మనకి పాలు అనేవి నేను ఒక హాఫ్ లీటర్ వేసాను కదా, అవి మనకి సగం అవ్వేటట్టు వరకు మనం మరగనివ్వాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో ఒకసారి గరిటతో ఇలా కలుపుకుంటూ మరగబెట్టుకోవాలండి. కాకపోతే ఈ fruitsalad పిల్లలకి పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి. ఫ్రూట్స్ అయితే తిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ fruitsalad తింటారు. ఈ fruitsalad నేను saggu కూడా చేస్తున్నాను కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా ఒంటికి కూడా చాలా చలవండి. తప్పనిసరిగా ట్రై చేయండి. మనకి ఈలోపు పాలనేవి మరుగుతున్నాయి కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక గిన్నె తీసుకుని ఇప్పుడు 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఇందులో ఇప్పుడు హాఫ్ కప్ మిల్క్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకి కస్టర్డ్ పౌడర్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. వెనిలా అయితే మనకి బాగా ఎక్కువ యూజ్ అవుతుందండి. మీకు నచ్చిన ఫ్లేవర్ తెచ్చుకోండి. నేనైతే మిక్స్డ్ ఫ్లేవర్తో చేస్తున్నాను. 2 స్పూన్స్ వేసి గిన్నెలో కలుపుకుని పక్కా పెట్టుకుందాం. మన పాలు అనేవి కూడా చిక్కబడినాయి కదండి, ఒకసారి గరిటతో కలుపుకుని ఈ కస్టర్డ్ మిల్క్ కూడా ఇలా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి.
నేను ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ అలౌ చేయట్లేదండి, అది మీ ఆప్షనల్. ఫుడ్ కలర్ వేయాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నాకు కొంచెం కలర్గా కావాలనుకుంటే లైట్గా ఎల్లో ఫుడ్ కలర్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, స్కిప్ చేశానండి. ఇప్పుడు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మరగనిద్దామండి. మనకి దగ్గరకని వచ్చినాయి కదా, పాలు కూడా సగం అయిపోయినాయి చూసారా మీరు. కలర్ కూడా లైట్ ఎల్లో కలర్ వచ్చింది కదా, నాకు ఈ కలర్ సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి ఒక 5 స్పూన్స్ షుగర్ వేస్తున్నానండి. మీరు షుగర్ అనేది 5 to 6 spoons అయితే వేసుకోవచ్చు. నేను అయితే 5 స్పూన్స్ అయితే షుగర్ వేసి ఈ విధంగా షుగర్ అనేది బాగా కరిగే వరకు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ షుగరు ఈ మిల్క్ అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా మనం గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పాలు మనం ఒక నిమిషం ముందర కట్టేస్తున్నాం అనిపించుకుని, ముందర మనం saggu వడకెట్టుకుని పక్కా పెట్టుకున్నాం కదా, హాఫ్ కప్ saggu ఉడకపెట్టుకుని ఆ saggu కూడా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. మనకు ఉండలు అనేవి ఉంటాయి, అంటే కాసేపు వడకెట్టుకుని పక్కా పెట్టుకున్నాం కదా, అవి దగ్గరకని ఉంటాయి saggu. అందుకే ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుంటూ ఒక్క నిమిషం మరిగితే సరిపోద్దండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కాకపోతే saggu వేయడం వల్ల పిల్లలకు చాలా హెల్తీగా ఉంటారని, పిల్లలు కూడా చాలా ఈ వేసవికాలం కదండి, ఎక్కువ పిల్లలకి వేడి చేస్తూ ఉంటుంది. ఇలా saggu వేసే జావ కాసిన ఇలాగ ఫ్రూట్ సలాడ్లో వేసి ఇచ్చిన పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే చేసి పెట్టమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకుని మనం ఒక గిన్నెలోకి వేసుకుని కాసేపు చల్లారనిద్దాం. చల్లారాక ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవన్నీ తీసుకోండి. నేనైతే ఒక యాపిల్, ఒక బనానా అండ్ గ్రేప్స్ ఇవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు పాలు మనకు చల్లారిపోయి ఒక 1 అవర్ కానీ 30 మినిట్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మీకు టైం బట్టి. నేనైతే ఒక 1 అవర్ పెట్టానండి. ఇప్పుడు ఇందులోని ఒక 1 cup banana, 1 cup apple, half cup grape, half cup black grape, 1 cup దానిమ్మ గింజలు కూడా వేసానండి. ఇందులో లైట్గా చెర్రీస్ కూడా వేసానండి, పిల్లలు ఇష్టంగా తింటారని. ఇవన్నీ వేసి ఒకసారి ఇలా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి, మనం బాగా మిక్స్ అయ్యేటట్టు. మీ దగ్గర ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ మనకు బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన saggu fruitsalad ready. చాలా టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఈ fruitsalad ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి.